అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని మీడియా ఛానల్స్ లో ఈ వార్త వస్తున్నది. మల్లన్నను సస్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఇక సాయంత్రం లోపు మల్లన్నకు సోకాజ్ నోటీస్ వస్తుంది, మల్లన్నకు డిసిప్లినరీ నోటీస్ వస్తుంది, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్కి వెళ్ళి తీసి పడేస్తారని చెప్పి నిన్న రాత్రి నుండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని శాటిలైట్ ఛానల్లో లేస్తారు. ఎప్పుడైనా తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసినప్పుడు, తీన్మార్ మల్లన్న ఏదైనా మంచి పని చేసినప్పుడు, తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలిచినప్పుడు, పోనీ తీన్మార్ మల్లన్న ఇంకేమైనా కీలకమైనటువంటి అంశాలు చేసినప్పుడు ఎప్పుడు కూడా శాటిలైట్ ఛానల్లో ప్రచారం చేయలే. కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న సస్పెండ్ అవుతుండు, తీన్మార్ మల్లన్న తీసి పడేస్తుర్రు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఖతమవుతుండని చెప్పి ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్లో లేసుకుంటారు. రాత్రి నుండి ఒకటే ప్రచారం, మల్లన్నను సస్పెండ్ చేస్తురు, సస్పెండ్ చేస్తురు అని చెప్పి. ఇంకా అనౌన్స్మెంట్ రాలే, ఇంకా కాంగ్రెస్ నుండి అనౌన్స్మెంట్ రాలే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుండి ఎలాంటి ఇంకా స్పందన రాలే, అనౌన్స్మెంట్ రాలే. తీన్మార్ మల్లన్ననే ఆయనే సెల్ఫ్ నేను రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా అనేటటువంటి ఒక అంశాన్ని వాళ్ళ అనుచరులతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గత కొద్ది రోజుల నుండి ఆయనే బీసీలకు సంబంధించినటువంటి అంశం పైన కొట్లాడుతూ ముందుకు వస్తున్నాడు. సో కులగణనకు సంబంధించిన వ్యవహారంలో బీసీల వాటా ఎంతనో తేలాలే, బీసీలు ఎంత శాతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, బీసీలకు రిజర్వేషన్లు కూడా రావాలి, బీసీల సంఖ్య తేలాలనేటటువంటి వ్యవహారంతో తీన్మార్ మల్లన్న ఎప్పటి నుండో బీసీలకు సంబంధించినటువంటి ఒక నినాదాన్ని ఎత్తుకొని ముందుకు వస్తున్నాడు. ఈ నేపథ్యంలో తీన్మార్ మల్లన్న గారికి ఈ బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే మొన్న జరిగినటువంటి కులగణనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆల్రెడీ సర్వే పేపర్లు తెరపైకి వచ్చినాయి. అంటే కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ బయటకు వచ్చింది. దాంట్లో బీసీలు కేవలం 46.2% మంది బీసీలే ఉన్నారు అని చెప్పి కులగణనకు సంబంధించినటువంటి సర్వే లెక్క తేలింది. గతంలో కేసీఆర్ 2014లో ఆయన కుటుంబ సర్వే చేసినప్పుడు దాదాపు 52 నుండి 53% బీసీలు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి లెక్క తేలింది. ఇప్పుడు కాంగ్రెస్ చేసినటువంటి సర్వేలో 46% మంది బీసీలే ఉన్నారు అని చెప్పి ఇప్పుడు వీళ్ళు లెక్క చూపిస్తారు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా 2014 నుండి 2025 దాకంటే సంఖ్య పెరగాలి, కానీ ఇక్కడ సంఖ్య తగ్గుతూ వచ్చింది. అదే రెడ్డిలు ఎంత శాతం ఉన్నారు? రెడ్డిలు గతంలో ఉన్నట్టు కంటే ఇంకా ఎక్కువ శాతం రెడ్డిలు పెరిగిరు. అంటే బీసీలు చనిపోయారట. బీసీలు 22, 23 లక్షల మంది ఏదో బీసీలు చనిపోయారట. రెడ్డిల సంఖ్య మాత్రం పెరిగిందట. అంటే రెడ్డిలేమో పిల్లలను కన్నారు, బీసీలు పిల్లలను కనలే అన్నట్టు లెక్క. ఇంకోటి ఏం చెప్తారు, కరోనా టైంలో చాలా మంది బీసీలు చనిపోయారండి అని చెప్పి వీళ్ళు చెప్తున్నటువంటి మాట. అంటే కరోనా ఓన్లీ బీసీలకే వచ్చిందా? అంటే కరోనా ఓన్లీ బీసీలు ఏడున్నారో దేవులాడు మరి బీసీలకే కరోనా సోకిందా, రెడ్డిలకు సోకలేదా, ఎట్లా? సరే, ఈ కులాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మనం పెద్దగా తలదూర్చొద్దు, ఎందుకంటే కులాల కుంపటిలో మనం ఎప్పుడు కూడా పోవద్దు. ఎందుకంటే రెడ్డిలు బీసీలు మనం అందరం కూడా కలిసి ముందుకు పోవాల్సినటువంటి అవసరమే ఉంటది. కానీ బీసీల లెక్క తేలాలే, బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అనేది తీన్మార్ మల్లన్న కొట్లాడుతూ ముందుకు వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మీరు చూడండి, 2014 కంటే ముందు రెడ్డిలే రాజ్యం ఏలిర్రు, వెలమలే రాజ్యం ఏలిర్రు. 2014 తర్వాత కూడా వెలమలే రాజ్యం ఏలిర్రు, రెడ్డిలే రాజ్యం ఏలిర్రు. ఎక్కడ కూడా బీసీలకు పెద్ద ఎత్తున అవకాశాలు వచ్చినటువంటి దాఖలాలు మనం చూడలే. పోనీ భట్టి విక్రమార్క అన్నకు మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవి వస్తుంది అనుకున్నాం. కానీ భట్టన్నకు ముఖ్యమంత్రి పదవి రాకుండా నానా రకాల అడ్డంకాలు వచ్చినాయి. భట్టన్న ఒక ఎస్సీ బిడ్డ, ఆయనకు ముఖ్యమంత్రి పదవి రాలే. ఆఖరికి డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి వచ్చినా కూడా కొంతమంది ఓర్వలే. ఏ ఆయనకి ఎట్లు ఇస్తారు, ఆయన ఏం చేసిందని ఇస్తారు, కోమటిరెడ్డికి ఇవ్వాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇవ్వాలి, వీళ్ళు పీసీసీలు ఎక్కున్నారు, వీళ్ళు సీనియర్ లీడర్లు అని చెప్పి అక్కడ కూడా కొంత కుట్రలు పనేటటువంటి కార్యక్రమాలు చేసినారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజకీయ పరంగా ఎటువంటి కీలకమైనటువంటి పరిణామాలు లేవు. ఇంతసేపు రెడ్డిలే. మీరు చూడుర్రి, మొత్తం 12 మంది మంత్రులలో దాదాపు 5-6 మంది మంత్రులు ఎక్కువగా క్యాబినెట్లో మొత్తం రెడ్డిలే ఉంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా మంది రెడ్డిలు ఉంటారు. తర్వాత రావులు కూడా ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంటే మొత్తం ఏది అగ్రవర్ణాలకు సంబంధించిన, అంటే ఎవరైతే పెద్ద కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. అది మొత్తం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎవరైనా కానీ నామినేటెడ్ పదవులు కూడా ఆఖరికి రెడ్డిలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినటువంటి వ్యక్తులకు ఎక్కడ కూడా నామినేటెడ్ పదవులు రాలేదు. ఆఖరికి కోదండరామరెడ్డికి కూడా ఇప్పుడు మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఒక కంకణం కట్టుకున్నది. ఆయనకు ఒక నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన మంత్రి కేబినెట్ లోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఒక బీసీ బిడ్డకు మంత్రి పదవి ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో మాత్రం కాంగ్రెస్ ఎక్కడ కూడా కనబడతలేదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేస్తారట. ఎందుకు సస్పెండ్ చేస్తారు మల్లన్న అంటే కాంగ్రెస్ ని క్వశ్చన్ చేస్తుండు. ఇప్పుడు మీరు చూడుర్రి, మీరే కామెంట్ పెట్టుర్రి. సరే, ఇప్పుడు కొంతమంది మల్లన్న గురించి పాజిటివ్ మాట్లాడితే తిడతారు, నెగిటివ్ మాట్లాడితే తిడతారు. ఆయన సరే, ఆయన వ్యక్తిగత జీవితం ఆయన ఎట్లా పోతుండేది అనేది సెకండరీ. ఆయన వ్యక్తిగత జీవితంతో మనకు పంచాయతీ లేదు. మల్లన్నతో నేను కూడా వ్యక్తిగతంగా మంచిగానే ఉంటా, దాంట్లో వేరే ఇబ్బంది లేదు. మల్లన్న రాజకీయ పరంగా ఏమైనా తప్పులు చేసిందంటే 100% క్వశ్చన్ చేస్తాం, దాంట్లో వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే మల్లన్నను వ్యక్తిగతంగా యాజ్ ఏ బ్రదర్ లెక్క నేను చూడకపోయినా ఒక రాజకీయ నాయకుడు లెక్క చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఉచ్చబోసి తగలబెడతా, అయ్యేది నేను మొత్తం పేపర్లే తగలబెడతా అని చెప్పి ఇట్లా మాట్లాడడం అనేది కొంత బాధాకరమైనటువంటి అంశమే. కానీ ఆయన దాంట్లో ఉన్నటువంటి బాధ ఆ రకమైనటువంటి మాటలు తెరపైకి వస్తున్నాయి. ఎందుకంటే మొత్తం బీసీలకే అన్యాయం జరిగింది. ఇవాళ బీసీలను మొత్తం కూడా అన్యాయం చేసేటువంటి కార్యక్రమం చేసినారు. 52% ఉన్నటువంటి బీసీలు 46%కి ఎట్లా పడిపోతారు? జనాభా పెరగాలి కానీ జనాభా ఎట్లా తగ్గుతుంది? అంటే దాదాపు 40 లక్షల మంది బీసీలను చంపేసిరు. 40 లక్షల మంది బీసీలను. పోనీ సర్వే మొత్తం జరిగిందా? కులగణనకు సంబంధించినటువంటి సర్వే ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలలో, ప్రతి గూడాలలో పోయారంటే పోలే పోలే. స్టిక్కర్లు అతకబెట్టి వెళ్ళిపోయారు అంతే. ఇష్టమున్నట్టు రాసుకురు, రెడ్డిలు రెడ్డిలు రాసుకురు, బీసీలు బీసీలు రాసుకురు. ఒక ఆడ నేను తెలుసుకున్నటువంటి ఒక ముచ్చట, శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు. ఆయన పేరు శ్రీనివాస్ గౌడ్ అనే చెప్పిండట. సీన్ కట్ చేస్తే అన్న పేరు శ్రీనివాస్ రెడ్డి అని రాసింది. మరి గౌడ్ పేరు రెడ్డి అని ఎట్లా వస్తుంది? గౌడ్ అన్న పేరు రెడ్డి అని ఎట్లా వస్తుంది? అంటే మీ ఇష్టానుసారంగా రాసుకుంటూ పోతారా? మీ ఇష్టం అన్నట్టు దాంట్లో ఒక లెక్కాపత్రం అనేది ఏముండదా?
అంటే అసలు కులగణన రిపోర్ట్ ఎట్లిచ్చినా కూడా ఇప్పటిదాకా అర్థమైతలేదు. పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారేమో లేదు లేదు 90% ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఉన్నారని చెప్పి ఆయనే చెప్తాడు. మరి ఇక్కడ 90% లెక్క చూపించారంటే వీళ్ళు లెక్క చూపించారు. మళ్ళా వేరే రెడ్డీలు సంఖ్య పెరిగింది, వేరేటోళ్ళ సంఖ్య పెరిగింది. ఎట్లా పెరుగుతుంది సంఖ్య? బీసీల సంఖ్య ఎందుకు పెరగది? ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు బీసీలు కదా. ఎక్కువ ఉన్నటువంటి బీసీలకు సంఖ్య ఇంకా ఎక్కువ పెరగాలి, పిల్లలు పుడతారు, ఇంకా సంఖ్య పెరగాలి. ఇంకా కాలేజీలో చదువుతున్నటువంటి పోరగాళ్ళ సంఖ్య కూడా పెరగాలి అవసరం అనుకుంటే. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడిప్పుడు ఓట్లు వచ్చినాయి కాబట్టి. ఈ సంవత్సరం ఓట్లు వచ్చిన వాళ్ళు ఉంటారు, పోయిన సంవత్సరం ఓట్లు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎక్కువ శాతం కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకు కూడా ఓటు హక్కులు వచ్చినాయి. అట్లా దాదాపు ఒక 30 లక్షల మంది ఉంటారు, 20 నుండి 30 లక్షల మంది. అంటే సంఖ్య పెరగాలి కానీ తగ్గింది. ఇది మేము ఒప్పుకోమని చెప్పి తీన్మార్ మల్లన్న నిన్న ఆయన క్యూ న్యూస్ వేదికగా తన సొంత ఛానల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కులగణనకు సంబంధించిన సర్వే రిపోర్ట్ ని తగలబెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. సో తీన్మార్ మల్లన్న గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే తీన్మార్ మల్లన్న కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని, రెడ్డిలను తిడుతున్నాడని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడని, రెడ్డిలను టార్గెట్ చేసిండని చెప్పి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు, అలాగే మంత్రులు, ముఖ్యంగా మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇచ్చినారట. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా కంప్లైంట్ ఇచ్చినారట. ఎట్టి పరిస్థితుల్లో మల్లన్నను కాంగ్రెస్కి వెళ్ళి తీసి పడేయాలి, మల్లన్న డిసిప్లిన్ దాటిండు, I mean Congress party border దాటిండు, కాంగ్రెస్ పార్టీ బార్డర్ లోపల లేడు కాబట్టి మల్లన్నను తీసేయాల్సిందే అనేటటువంటి ఒక ఒపీనియన్ తో కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు ఒక నివేదిక ఇచ్చినట్టు, నివేదిక మీన్స్ ఒక వీళ్ళు ఫిర్యాదు చేసినట్ట. కాంగ్రెస్ పార్టీ పరిశీలన చేసి ఈరోజు సాయంత్రం వరకు మల్లన్న సస్పెండ్ కి సంబంధించిన వ్యవహారం డిసిషన్ తీసుకోవచ్చు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. అఫీషియల్ అనౌన్స్మెంట్ కాదు ఇది, కాంగ్రెస్ సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఇది. ఎందుకంటే మల్లన్న ఇప్పుడు వీళ్ళకు కంట్లో నలుసు లెక్క అయిపోయినాయి, నలుసు తీసి పడేయాలి ఇప్పుడు అంతే. మల్లన్న అసొంటోడు మాట్లాడొద్దు, మల్లన్న అసొంటోడు క్వశ్చన్ చేయొద్దు, మల్లన్న సైలెన్స్ ఉండాలి. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి కుట్ర. ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని క్వశ్చన్ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ని కూడా క్వశ్చన్ చేస్తుండు. అంటే ఆయన దాంట్లో ఎటువంటి మార్పు రాలే, ఆయన వ్యవహార శైలిలో ఆయన తీరులో ఎటువంటి మార్పు రాలే. ఆయన రక్తం సేమ్ ఎట్లున్నదో అట్లనే ఉన్నది. కుతకుతలాడుతుంది అంటారు కదా రక్తం, కుతకుతలాడేటటువంటి రక్తమే ఉన్నది ఆయనకి. ఇంకా సేమ్ పబ్లిక్ కోసమే మాట్లాడుతూ వస్తున్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అనేటటువంటి హోదాని కూడా మర్చిపోయి నాకు జనాలు ఇంపార్టెంట్, నా బీసీ ప్రజలు ఇంపార్టెంట్ అనేటటువంటి ఒపీనియన్ తో బీసీల గురించి మాట్లాడుతూ ముందుకు వస్తున్నాడు. మనం ఎప్పుడైనా కూడా ఒక లీడర్ని జనాలతోటి లీడర్ ఎట్లున్నాడనే చూసుకోవాలి. ఆయన పార్టీలు మారిందా, ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు సెకండరీ. ఏం రేవంత్ రెడ్డి ఏమైనా సుధపూస మాటలు మాట్లాడిందా? రేవంత్ రెడ్డి ఎంతమందిని తిట్టలే, ఎన్ని రకాలుగా తిట్టలే, ఎన్ని రకాలుగా బూతులు మాట్లాడలే. ఏం కేసీఆర్ బూతులు మాట్లాడలే? మహిళలను పట్టుకుని కుక్కలు అన్నాడు కేసీఆర్, జనాలను పట్టుకుని బేకుగాళ్ళు అని తిట్టింది కేసీఆర్. ఏం కేసీఆర్ ఏమన్నా మంచి భాష మాట్లాడిందా? సక్కదనం భాష మాట్లాడిందా? రేవంత్ రెడ్డి సక్కదనం భాష మాట్లాడిందా? బండి సంజయ్ అన్న సక్కదనం భాష మాట్లాడిందా? వీళ్ళు మాట్లాడినటువంటి భాష లేంది, వీళ్ళు కూడా అదే భాష కదా మాట్లాడింది.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ వచ్చిందట వీళ్ళకి బాధ, కాంగ్రెస్ వాళ్ళకు మస్తు బాధ అయిపోయిందట ఇప్పుడు మళ్ళా. అంటే రెడ్డిలు బీసీలను పట్టుకుని ఇచ్చినప్పుడు ఇబ్బంది లేదు, బీసీలు ఒక మాట అంటే ఒక మాట అన్నందుకు కథ మీద కోపం వచ్చేసింది. నేనేమంటున్నా, మాకు కూడా దోస్తులు ఉంటారు, రెడ్డీలు ఉంటారు, చాలా మంది రెడ్డీలు ఉంటారు, దోస్తులు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు, ఓకే, దాంట్లో వేరే ఇబ్బంది లేదు. మనం ఎక్కడ కూడా రెడ్డిలను వేరు చూడడము, వాళ్ళని వీళ్ళని వేరు చూడడం కాదు, మనకు ఒక లెక్క తేలాలనేది ఆలోచన. ఎస్సీలు ఎంతమంది ఉర్రు, ఎస్టీలు ఎంతమంది ఉర్రు, బీసీలు ఎంతమంది ఉర్రు, ఓసీలు ఎంతమంది ఉన్నారు అనేది ఒక లెక్క తేలాలి. లెక్క తేలితే ఎవరి లెక్క ఎంత, ఎవరెవరికి ఎంత శాతం రిజర్వేషన్లు వస్తాయి, ఎవరెవరు ఏ విధంగా ఉంటారు అనేది ఒక లెక్కాపత్రం తెరపైకి వస్తుంది. ఏం రాకుండా లేదు లేదు నీకంత అంటే నాకంత, నువ్వు ఎట్లా అంటే నేను ఎట్లా అంటే కుదరదు కదా. ఒక సర్వే అయినప్పుడు సర్వే ప్రకారమే ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైట్, ఒకసారి తీన్మార్ మల్లన్న గారు నిన్న మాట్లాడినటువంటి ఈ వీడియోని కూడా మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు, ఏం మాట్లాడిండో.
బిక్కిరి ఏం లేదు. కేవలం ఓసీల లెక్కను డబుల్ చేసి 40 లక్షల మంది బీసీలు చచ్చిపోయారని చెప్పి లెక్కలు పెట్టి తెలంగాణ ప్రజలను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. నేను కాంగ్రెస్ పార్టీలోకి చేరింది ఒకే ఒక్క కారణం చేత, నాయకుడు రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తామని చెప్పిండు, బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు, బీసీల లెక్కలు తీస్తామని చెప్పిండు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వే ఇది ఫేక్ సర్వే, ఇది దొంగ సర్వే. ఈ సర్వే కారణంగా ఇలా బీసీల ఆత్మగౌరవం దెబ్బతిన్నది. బీసీలను ముందు వరుసలోకి తీసుకొచ్చేది కాదు, బీసీలను ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక. ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరిస్తలేను. ఇది బీసీల భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన ఉత్సబోసి తగలబెట్టండి అని చెప్పిన ఉత్సబోస్తే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ఇది దొంగ లెక్క. ఈ దొంగ లెక్కను ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించరు. ఇలా ఓటర్ల జనాభా, ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా 4,20,00,000 ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో 40 లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి, బీసీల భవిష్యత్తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ నివేదిక దొంగ లెక్క. ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క. బీసీ ప్రజలారా అర్థమైపోయింది, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు.
ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం
రైట్గా ఆయన తగలబెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు ఆ పేపర్లని నిన్న. ఎందుకంటే అది మనం చూపించడానికి లేదు, ఎందుకంటే కాపీ రైట్స్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. సో మొత్తానికి తీన్మార్ మల్లన్న ఇట్లా క్వశ్చన్ చేసిండని చెప్పి మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నారట. ఆయన అడిగింది ఏంది, 4 కోట్ల కంటే పైన ఉన్నటువంటి జనాభాని 3 కోట్ల 60 లక్షలు, 3 కోట్ల 70 లక్షలు అని చెప్పి 40 లక్షల మందిని చంపేసినారు. అంటే కరోనా టైంలో 40 లక్షల మంది పోయిర్రా? దాంట్లో 20 లక్షల మంది బీసీలకే వచ్చిందా కరోనా? ఎట్లా అంటే ఏందన్నట్టు ఈ లెక్క? మరి పోనీ ప్రతి గ్రామంలో జరిగింది సర్వే అంటే జరగలే. మీరే పెట్టండి కామెంట్, ప్రతి గ్రామంలో సర్వే జరిగిందా? ప్రతి గ్రామంలో వీళ్ళు సర్వే చేసేటటువంటి కార్యక్రమం చేసినారా? మీ దగ్గరకు వచ్చి మీ క్యాస్ట్ ఏందని చెప్పి అడిగిర్రా? పోనీ మీ పేరేందని అడిగిర్రా? అన్ని ఊర్లలో తిరగలే. అంతేందుకు నేనే చెప్తున్నా, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక రూమ్లో ఉన్నప్పుడు, అంటే నేను నా ఆఫీస్ ఉన్నప్పుడు, నా ఆఫీస్ బయట నన్ను బయటికి ఇట్లా కాలింగ్ బెల్ కొట్టి బయటకు వచ్చిన తర్వాత మీ పేరంటే తిరుపతి అని చెప్పిన, తిరుపతి అని చెప్పడం స్టిక్కర్ అంటే పెట్టిపోయారు గంతే. నీ క్యాస్ట్ ఏందని అడగలే, నీ కథ ఏందని అడగలే గంతే. అంటే వీళ్ళు జనాభా లెక్క తీసిర్రా, క్యాస్ట్ సెన్స్ తీసిర్రా అనేది ఇప్పటిదాకా అర్థం కాలేదు. నెక్స్ట్ నా క్యాస్ట్ అడగాలి కదా, మీరు ఏం క్యాస్ట్, ఏం కథ, ఎంతమంది ఉంటారు మీ దగ్గర, వాళ్ళు ఏం క్యాస్ట్, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కథ ఏందో అడగాలి కదా. ఏం లేదు, పేరు అడిగిర్రు, పేపర్ అతక పెట్టిపోయారు, కథం. అంటే దానికి ఏం చెప్పాలి? ఇప్పుడు జనాభా లెక్కలు తీసిర్రు అన్నట్ట, లేకపోతే మీరు కులగణన లెక్క తీసిర్రా, ఎస్సీలు ఎంతమందిని తీసిర్రా, బీసీలు ఎంతమంది తీసిర్రా, ఓసీలు ఎంతమంది తీసిర్రా, ఎట్లా తీసిర్రు మీరు లెక్క, ఏం లెక్క తీసిర్రు అని చెప్పి? అసలు కులగణన అనేటటువంటి అంశం మీకు ఏమైనా అర్థమవుతుందా? పొన్నం ప్రభాకర్ గారు మొన్న గాంధీ భవన్ పోయి బాంబులు కాల్చుకుంటుండు, బాంబులు కాల్చుకొని స్వీట్లు పంచుకుంటుండు, శాలువాలు కప్పుకుంటుండు, పూలదండలు వేసుకుంటుండు, మంచి పని చేసినా అని చెప్పి. ఇదో లెక్క, మీదో పత్రమా? ఈ లెక్కలను తగలబెట్టకపోతే ఏం చేయాలి మరి? ఇలాంటి లెక్కలను తగలబెట్టకపోతే ఏం చేయాలంటున్నా? ఇప్పుడు నొప్పి వచ్చినా అది బాధ వచ్చినా, అది తీన్మార్ మల్లన్న ఇట్లా మాట్లాడితే బాధ వచ్చిందా? బీసీలను ఇబ్బంది పెట్టినప్పుడు ఒక బీసీ బిడ్డగా బాధ అనిపించదా? ఒక ఎస్టీ బిడ్డగా, ఒక ఎస్సీ బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా బాధ అనిపించదా? ఒక పేదలకు సంబంధించినటువంటి బిడ్డగా బాధ అనిపించదా? మా అస్తిత్వాన్ని తీసుకుపోయి పక్కన పెడతా ఉంటే మాకు బాధ అనిపించదా? మా లెక్క మాకు తేలకపోతే బాధ అనిపించదా? రెడ్డిల లెక్క తీసుకున్నారు, రావుల లెక్క తీసుకున్నారు, మీ లెక్కన మీరు తీసుకున్నారు ఓసీల లెక్కని. మా బీసీలను కొంప మూస్తా ఉంటే, మా బీసీలను ఇబ్బంది పెడతా ఉంటే ఏం కౌంటర్ చేయకపోతే ఏం చేయాలి మరి? క్వశ్చన్ చేయకపోతే ఏం చేయాలి? ఏం మాట్లాడొద్దా? తీన్మార్ మల్లన్న మాట్లాడితే ఇప్పుడు ఏం పెద్ద నొప్పి వచ్చిందా? ఇంకా నేను మొగోడు అంటున్నా, తీన్మార్ మల్లన్న నిజమైన మొగోడు. ఎందుకంటే సొంత కాంగ్రెస్ పార్టీ నుండి ఏరి పారేస్తుండు. తీన్మార్ మల్లన్న నిజమైనటువంటి లీడర్ అంటున్నా. సొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయినా కూడా కాంగ్రెస్ పార్టీలో సుక్కలు చూపిస్తుండు. ఇదో లెక్క, ఇదో పత్రమా అని చెప్పి తగలబెట్టిండు, నిన్న తగలబెట్టిండు. ఇది నిజమైనటువంటి లీడర్కు ఉండాల్సినటువంటి లక్షణం. మొగోడు అంటున్న తీన్మార్ మల్లన్న, మొగోడు తీన్మార్ మల్లన్న.
సొంత పార్టీోడా మంది పార్టీోడా చూడలే, తప్పు జరిగిందంటే తప్పు జరిగిందని చెప్తాడు ఆయనకంతే. మేము నేర్చుకున్నది అది ఆయన దగ్గర. తీన్మార్ మల్లన్న దగ్గర మేము నేర్చుకున్నది నిజాయితీ నేర్చుకున్నాం. తీన్మార్ మల్లన్న దగ్గర వాస్తవాలు చెప్పడం నేర్చుకున్నాం. సరే, ఆయన చేసినటువంటి కొన్ని వాటిలలో లోపాలు రావచ్చు కాక, అది ఆయన వ్యక్తిగత అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం. సరే, ఆయన ప్రజల కోసం చేసిందా తన కోసం చేసిందా మాకు తెలియదు. మేము నేర్చుకున్నది నిజాయితీ ఆయన దగ్గర. ఎట్లున్నాలో నేర్చుకున్నాం, జనాలకు ఎట్లా వాస్తవాలు చెప్పాలో నేర్చుకున్నాం. అంతకు మేమే అంతకు మిక్కిలేం నేర్చుకోలేదు. ఇంకా నిజాయితీ పరులను చూసి ఇంకా చాలా నేర్చుకుంటాం. ఈరోజు స్క్రీన్ ముందు TR TV Tirupati నిలబడి జనాలకు వాస్తవాలు చెప్తున్నాడు, వార్తలు చదువుతుందంటే నా బ్యాక్ ఎండ్ కారణం తీన్మార్ మల్లన్న. నీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే తీన్మార్ మల్లన్న నా బ్యాక్గ్రౌండ్ అని చెప్తా. నీ వెనకాల ఉన్నది ఎవరంటే తీన్మార్ మల్లన్న అనే చెప్తా. సరే, ఆయన ఏం చేసింది ఏదైనా నాకు తెలియదు, అంత సెకండరీ అదంతా. ఆయన రాజకీయాలు ఎదగడానికి ఏం చేసింది ఏదైనా మాకు సంబంధం లేనటువంటి వ్యవహారం అదంతా. కానీ నువ్వు చేయాలని చెప్పి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది, దాన్ని మేము గౌరవిస్తాం. సస్పెండ్ చేస్తాం, సస్పెండ్ చేసుకోర్రి. నువ్వు అంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ దగ్గర సస్పెండ్ చేస్తాం, చేసుకోర్రి. నేను చెప్తున్నా, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేసిన మరుక్షణం మీరు చూసుకుంటారు, ఇక మీరే చూసుకుంటారు ఇక తీన్మార్ మల్లన్న కథ ఎట్లుంటుందో ఏందో. నేను చెప్తున్నా, తీన్మార్ మల్లన్న అంత సామాన్యుడేం కాదు భయ్. తీన్మార్ మల్లన్న అంత సామాన్యుడు, తీన్మార్ మల్లన్న అంత ఉత్తుత్త మనిషేం కాదు. మేము దగ్గరుండి చూసినాం తీన్మార్ మల్లన్నను, మేము దగ్గరుండి చూసినాం. ఆయన ఏం మీరేం తుత్తుత్తు అంటే ఆయన తుత్తుత్తు అనేటటువంటి బ్యాచ్ ఏం కాదు. ఆయన తెలుసు ఏం ఉద్యమం చేయాలో తెలుసు, ఏం కథ చేయాలో ఆయన బాగా తెలుసు. కాబట్టి మీరేదో అత్యుత్సాహమో ఏదో అర్థమైతలేదు, కాంగ్రెస్లోకి వెళ్ళి మల్లన్నను తీసేస్తాం, ఊడబీకేస్తాం, తీసి పడేస్తాం అని ఏదో మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఒకసారి టచ్ చేసి చూడుర్రి తీన్మార్ మల్లన్నని. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మల్లన్నని తీసేస్తా అంటారు కదా, ఒకసారి తీన్మార్ మల్లన్న అయితే టచ్ చేసి చూడుర్రి. టచ్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది తీన్మార్ మల్లన్న వ్యవహారం ఎట్లుంటుందో, తీన్మార్ మల్లన్న పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో, తీన్మార్ మల్లన్న స్ట్రాటజీ ఎట్లుంటుందో, తీన్మార్ మల్లన్న దమ్ ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది. మీకు అర్థమైతే బాగా అర్థమవుతుంది. బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఓడగొట్టినటువంటి మనిషి తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎంత, కాంగ్రెస్ పార్టీ లెక్కెంత, లెక్కెంత అంటున్నా. ఎమ్మెల్సీ అడిగారు, ఎమ్మెల్సీని తీసేస్తాం, ఎవరు అనర్హత అని పెడుతుర్రు, అనర్హత అట మల్లన్న, అనర్హత అట తీన్మార్ మల్లన్న తీసేస్తారు. ఏం తీసేస్తారయ్యా? ఏం తీన్మార్ మల్లన్న లంగనా దొంగనా తీసే నీకు? ఆయన ఏదో బీసీల గురించి మాట్లాడుతూ వస్తున్నాడు, బీసీల గురించి పోరాటం చేస్తూ వస్తున్నాడు. ఎట్లా తీసేస్తావు? దేనికి తీసేస్తావు? ఎట్లా సస్పెండ్ చేస్తావు? కాంగ్రెస్కి ఏం తప్పు చేసిందని? మొన్న కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ మెంబర్ బక్కా జడ్సన్ అన్న తీసి పడేసిర్రు, ఆయన ఏదో తప్పు చేసిందని చెప్పి. కాంగ్రెస్ అని మీరు రాసి పెట్టుకురా? కాంగ్రెస్ ఏమన్నా క్వశ్చన్ చేయొద్దా మీరు తప్పులు చేస్తుంటే? కులగణన సర్వే రిపోర్టు తప్పు తప్పు అని చెప్పొద్దా? తప్పని చేస్తే మీకు బాధ అనిపించిందా? ఇబ్బంది అవుతుందా? బాగా చెప్తే తప్పే, 100% తప్పే. 40 లక్షల మందిని చంపేసి అలా మమ్మల్ని మంచి రిపోర్ట్ ఇచ్చిందంటే ఎవరు నమ్ముతాడా బాబు? ఎవడన్నా నమ్ముతాడా? రీసర్వే చేయాల్సిందే, మళ్ళా సర్వే చేయాల్సిందే, మళ్ళా లెక్కలు తేలాల్సిందే.
కానీ ఆ సోయలేదు వీళ్ళ దగ్గర. ఏది 1,60,00,000 రూపాయలు, ఏంది 160 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ సర్వే చేయనీకి. 160 కోట్లు గంగలో ముంచేసారు కథ. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసిన తర్వాత తీన్మార్ మల్లన్న వ్యూహాలకు మీరు తట్టుకోగలుగుతారో లేదో అనేది కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీని నేలమట్టం చేసిండు తీన్మార్ మల్లన్న. ఆయన తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీని అటర్ ఫ్లాప్ చేయడానికి పెద్ద ఇబ్బంది పడుతుంది, పెద్ద టైం కూడా పట్టదు నాకు తెలిసి. తీన్మార్ మల్లన్న తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీని ఖతం చేయడానికి పెద్ద టైం పట్టదు. I mean మళ్ళీ నేలమట్టం చేయడానికి పెద్ద టైం ఏం పట్టదు నాకు తెలిసి అయితే. నాకు తెలుసు ఆయన వ్యవహారం తెలుసు మాకు. చూద్దాం ఏం జరగబోతుందో. సో మల్లన్న మరి ఆయన సస్పెండ్ చేస్తారా, ఎక్కడ దాకా పోతుంది వ్యవహారం? మరి సస్పెండ్ అంటుర్రు. మల్లన్న మాత్రం చాలా క్లియర్ గా ఆ సర్వే రిపోర్ట్లను తగలబెట్టేసిండు.
తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. 100కి 60% మంది ఉన్నటువంటి బీసీలను కేవలం 46% మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కలు తొక్కిపెట్టి 8% ఉన్నటువంటి వాళ్ళని 15%గా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా.
రైట్, ఆయన మొత్తానికి తగలబెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, అందరికి లైక్ చేయండి, దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much president. జై భీమ్ అందరికి.